BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
నమస్తే, welcome to Suman TV. కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి అనేటువంటి వార్త మనం అప్పుడప్పుడు తరచూ చూస్తుంటాం. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఒక కూరగాయ ధర ఆకాశాన్ని కాదు, అంతకు మించినటువంటి కక్షలకు కూడా వెళ్ళినట్టుగా కనబడుతుంది. 400 రూపాయలకు కిలోకి చేరినటువంటి సందర్భం. ఆ కూరగాయ ఏంటో ఒకసారి పరిశీలిద్దాం పేపర్లో వచ్చినటువంటి వార్త ద్వారా. చూడండి, వామ్మో బోడ కాకరకాయ కిలో 400 అంటూ ఒక వార్తని ఇక్కడ చూడొచ్చు. వేములవాడ news today. ప్రస్తుతం కూరగాయల మార్కెట్లో బోడకాకరకాయల ధరలు భగ్గుమంటున్నాయి. ఇదివరకు బీర, మిర్చి ధరలు అధికంగా ఉండేవి. అలాంటిది ప్రస్తుతం బోడకాకరకాయ ధరలు కూడా వింటే కొనుగోలుదారులు బెంబేలెత్తిపోతున్నారు. కిలో 400 పలకడంతో వినియోగదారులు కొనేందుకు వెనకాడుతున్నారు. ప్రస్తుతం సీజన్లో వీటికే మార్కెట్లో అధిక డిమాండ్ ఉంది. ఇవి ఇతర ప్రాంతాల నుంచి దిగుమతి అవుతున్నట్లుగా విక్రయదారులు తెలిపారు. మార్కెట్లో విక్రయిస్తున్నటువంటి బోడకాకరకాయ వినియోగదారులు ఈ పిక్చర్లో చూడొచ్చు. బోడకాకరకాయ అంటే ఒకసారి చూద్దాం. ఇది ఒక డిఫరెంట్ లాగా ఉండేటువంటి కాకరకాయ పొడుగుంటుంది. ఇది రౌండ్గా కాయలాగా ఉంటుంది. బోడకాకరకాయ చాలా హెల్త్కి మంచిదంటూ కూడా మన పెద్దలు చెప్తుంటారు. ఊర్లలో బోడకాకరకాయ ఊర్లలో బాగా దొరుకుతుంటుంది. అడవిలలోకి వెళ్తే మనకు అక్కడైతే ఊర్లో అడవిలోకి వెళ్తే ఫ్రీగా దొరుకుతుంది. సిటీల్లో కాబట్టి ఖచ్చితంగా మార్కెట్లోకి వెళ్ళి కొనుక్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకే ప్రస్తుతం ఈ డిమాండ్ దానికి చాలా తక్కువ దొరుకుతుంటాయి, రేరుగా దొరుకుతుంటాయి. ఇప్పుడు మొత్తం మనదంతా అడవులు కూడా నరికేసేటువంటి ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి ఈ అక్కడక్కడ ఎక్కడొక్కడ తీగల్లాగా పారుతుంటాయి. అవి కూడా పూర్తిగా నేలమట్టం అవుతున్నటువంటి సందర్భంలో, తక్కువగా ఉత్పత్తి అవుతున్నటువంటి సందర్భం కాబట్టి బయట ప్రాంతాల నుంచి తీసుకొచ్చి అమ్ముతారు కాబట్టి హైజీనిక్ ఫుడ్ అని కూడా చెప్తుంటారు. దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయని కూడా చెప్తుంటారు. అందుకనే దీని ధర 400 రూపాయలకు ఒక కిలో చేరినటువంటి పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో బోడగారకాయ ప్రియులైతే ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కొంత నిరాశ వ్యక్తం చేస్తున్నారు. 400 పెట్టి కిలో కొనుక్కొని ఒక పూట తినడం అంటే ఆల్మోస్ట్ మటన్ రేట్తో సమానంగా భావించవచ్చు, కొంచెం ఇంచుమించుగా అటు ఇటుగా. కాబట్టి ఈ కూరగాయకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఇప్పుడు ప్రస్తుతానికి ఆ కూరగాయని ఇష్టపడేటువంటి వారందరూ కూడా కొంత ఆందోళన, నిరాశలో నిమగ్నమై ఉన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.